హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం ఏ జిల్లాలో ఎన్ని ఎస్జిటి పోస్టులు ఖాళీలు ఉన్నాయి అని అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకు లాస్ట్లో చూసుకుంటే ఎస్జిటి శ్రీకాకుళం డిస్టిక్లో మనకు 14 ఖాళీ అయితే ఉన్నాయి. అదేవిధంగా విజయనగరంలో మనకు 8 ఖాళీలు ఉన్నాయి. మరియు విశాఖపట్నంలో మనకు 8 ఖాళీలు ఉన్నాయి. East Godavari 0, west Godavari 0, Krishna 0, Guntur 0, Prakasam 0, Nellore 0, Chittoor 7, Kadapa 41 ఉన్నాయి. అదేవిధంగా అనంతపురంలో మనకు 4 ఉన్నాయి. ఇక కర్నూలులో అత్యధికంగా 1646 పోస్టులు అయితే మనకు ఖాళీగా ఉన్నాయి. ఇక టోటల్ మనకి ఎస్జిటి పోస్టులు చూసుకుంటే 1728 ఎస్జిటి పోస్టులు అయితే మనకు టోటల్ ఉన్నాయి. సో ఇందులో మనకు అత్యధికంగా కర్నూలు జిల్లాలో అయితే మనకు ఉండడం అనేది జరిగిందనమాట. సో ఇక అదేవిధంగా మనకు లాంగ్వేజ్ 1 అయితే కనుక టోటల్ పోస్టులు అయితే మనం చూసుకున్నట్లయితే 231 ఉన్నాయి. మరి ఎస్ఏ 2లో 269, మరియు ఎస్ఏ ఇంగ్లీష్లో మనకు 422, మరియు మ్యాథ్స్లో 356, మరియు పిఎస్లో 113, బిఎస్లో 167, సోషల్ స్టడీస్లో 104, మరియు దీనికి సంబంధించి ఖాళీలు అనేవి ఉన్నాయన్నమాట. ఇక అదేవిధంగా ఒక్కొక్క డిస్టిక్ సంబంధించినటువంటి లిస్టులన్నీ మనకి ఇక్కడ స్క్రీన్ పైన అయితే కనబడుతున్నాయి. సో మనకు ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం ప్రకారం ఎస్జిటి ఖాళీల వివరాలు, అదేవిధంగా ఎస్ఏల ఖాళీల వివరాలు అయితే ఇవి అన్నమాట. మనకు టీటీసీ చేసిన అభ్యర్థులకు ఎస్జిటికి సంబంధించి మాత్రమే కాబట్టి సో ఎస్జిటికి సంబంధించి పోస్టులు మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.